విదుర నీతి ఏక సంఖ్యా మహిమ. ఏకః పాపాని కురుతే ఫలం భుంక్తే మహాజనః భోక్తారో విప్రముచ్యంతే కర్తా దోషేణ లిప్యతే. ఒకడు పాపాలు చేస్తాడు, చాలామంది ఆ ఫలాన్ని అనుభవిస్తారు. అనుభవించిన వారు విడుదలవుతారు. చేసిన వాడిని మాత్రం ఆ పాపము అంటుకొనే ఉంటుంది. ఏకం హన్యాన్న వా హన్యాత్ ఇషుర్ముక్తో ధనుష్మతా బుద్ధిర్బుద్ధిమతో సృష్టా హన్యాత్ రాష్ట్రం సరాజకం. విలుకాడు విడిచిన బాణము ఒకడిని చంపుతుందో లేదో కానీ తెలివైన వాడు ప్రయోగించిన బుద్ధి లేక నీతి రాజుతో పాటు దేశాన్ని కూడా నాశనం చేస్తుంది. ఏకయా ద్వే వినిశ్చిత్య త్రిశ్చతుర్భిర్వశే కురు పంచజిత్వా విదిత్వా షట్ సప్తహిత్వా సుఖీ భవ. ఒకదానితో అనగా బుద్ధితో, రెండు అనగా కర్తవ్యాకర్తవ్యాలు నిశ్చయించుకొని, ముగ్గురిని అనగా శత్రువు, మిత్రుడు, తటస్థుడు ఈ వీరిని నాలుగింటితో అనగా సామదాన భేద దండోపాయములతో మనస్సును అదుపులోనికి తెచ్చుకో. ఐదింటిని అనగా ఇంద్రియములను జయించి, ఆరింటిని అనగా సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైధీభావము, సమాశ్రయములను తెలుసుకొని, ఏడింటిని అనగా స్త్రీ, జూదము, వేట, మద్యపానము, కఠిన భాషణము, కఠిన దండనము, డబ్బును చెడుగా ఖర్చు చేయడము విడిచి సుఖము కలవాడివి అగుము. ఏకం విషరసో హంతి శస్త్రేణైకశ్చ వధ్యతే సరాష్ట్రం సప్రజం హంతి రాజానం మంత్ర విప్లవః. విషరసము ఒక్కడిని అనగా తాగిన వాడినే చంపుతుంది. ఆయుధము ఒక్కడిని అనగా ఎవడి మీద పడితే వాడినే చంపుతుంది. రాజు మంత్రుల రహస్యాలోచనము అనగా మంత్రివర్గ నిర్ణయము మాత్రము దేశము ప్రజలతో సహా రాజునే నశింపచేస్తుంది. ఏకః స్వాదున భుంజీత ఏకశ్చార్థాన్న చింతయేత్ ఏకో న గచ్చేదధ్వానం నైకః సుప్తేషు జాగృయాత్. రుచిగల పదార్థము ఒక్కడే తినరాదు. ఏ విషయాలనైనా ఒక్కడే నిశ్చయించరాదు. ఒంటరిగా మార్గములో పోకూడదు. అందరూ నిద్రిస్తూ ఉండగా తానొక్కడే మేలుకోరాదు. ఏకమేవాద్వితీయం తద్ యద్రాజన్నావబుధ్యసే సత్యం స్వర్గస్య సోపానం పారావారస్య నౌరివ.
రాజా, సముద్రం దాటడానికి నౌకలాగా సత్యమొక్కటే స్వర్గానికి మెట్టు, రెండవది లేదు. దాన్ని తెలుసుకోకుండా ఉన్నావు.
ఏకో ధర్మః పరం శ్రేయః క్షమైకా శాంతిరుత్తమా విద్యైకా పరమా తృప్తిః అహింసైకా సుఖావహ.
ధర్మమొక్కటే పరమశ్రేయస్సును కలిగిస్తుంది. ఓర్పు ఒక్కటే ఉత్తమమైన శాంతిని ఇస్తుంది. విద్య ఒక్కటే మిక్కిలి తృప్తినిస్తుంది. అహింస ఒక్కటే సుఖాన్ని చేకూరుస్తుంది.
ఓం శాంతి శాంతి శాంతి.